ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. కేచరీకి సంబంధించి బాగా ఆరాటపడేటువంటి వాళ్ళు, కాల్ చేసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ క్రియ ఎక్కడొకక్కడ సాధన తీసుకున్న వాళ్ళే ఉన్నారు. వాళ్ళకి సంబంధించి ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, ప్రాక్టీస్ అనేది ఇంటెన్సివ్గా కంటిన్యూగా జరగాలి, కానీ టైం పడుతుంది. ఇది ఓవర్ నైట్లో అయిపోయేటువంటిది అయితే కాదు, టైం పడుతుంది. కాబట్టి దానికి టైం ఇవ్వాలి. టెక్నిక్ అనేది పర్ఫెక్ట్గా చూసుకోవటం అనేది ఇంపార్టెంట్. అంటే మనం వెళ్ళేటువంటి దారి ఏదైతే ఉందో అది సరైనదైతే ఇవాళ కాకపోతే రేపైనా పడుతుంది. కానీ దారి సరైనది కాదు, తప్పు దారి అయితే ఎప్పటికీ కూడా గమ్యాన్ని అనేది చేరలేము. కాబట్టి టెక్నిక్ పర్ఫెక్ట్గా చూసుకోండి. దానికి సంబంధించి టెక్నికల్గా మీకు ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది అది రెక్టిఫై చేసుకోవటం అనేది ఇంపార్టెంట్. అలాగా ఉంటూ కంటిన్యూగా చేస్తూ ఉంటే, ఎందుకంటే నాకు ఇన్ని రోజుల్లో పడిపోవాలి అనేటువంటి ఇది పెట్టుకొని మీరు కంటిన్యూగా ప్రాక్టీస్ చేసి నిరాశ పడకుండా ఉండేటట్టయితే ఇబ్బంది లేదు. కానీ మళ్ళీ నిరాశ పడ్డారు అంటే కనుక మళ్ళీ నెగిటివ్ సైడ్ మైండ్ అనేది వెళ్ళిపోవటం వల్ల మనం సాధనకి అదే ఆటంకంగా మారిపోతుంది. కాబట్టి ఇది ఓవర్ నైట్లో జరుగుతుంది అని కాదు. ఖచ్చితంగా ఏంటంటే కొంతమందికి వారానికి, నెలకి, 2 నెలలకి, 3 నెలలకి పడ్డవాళ్ళు ఉన్నారు, సంవత్సరానికి పడ్డవాళ్ళు ఉన్నారు. కానీ కేచరీ పడి చాలా సంవత్సరాలైనా కానీ కేచరీ అసలు పెట్టడం మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు. దానికంటూ ఏమి చెప్పలేం. ఉండి మన దగ్గర ఆయుధాన్ని వాడకపోతే దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. కాబట్టి దీన్ని గమనించి కంగారు కాదు, తొందర కాదు, టెక్నిక్ అనేది పర్ఫెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. కేచరీ పడ్డ తర్వాత కంటిన్యూగా ప్రాక్టీస్లో పెట్టడం కూడా చాలా ఇంపార్టెంట్.